ఇరాన్లో చెలరేగిన ఆందోళనలకి కారణం ఎవరు? వేలాది మంది ప్రాణాలు కోల్పోవడం వెనుక ఎవరున్నారు? ఈ నిరసనల వెనుక నేరస్తుడు ఆయనేనా? ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఏం చెప్తున్నారు?
ఇరాన్ అగ్నిగుండంగా మారింది, ఆందోళనలతో అట్టుడికిపోయింది. ఇటు ఆందోళనకారులు అటు భద్రతా బలగాల మధ్య జరిగిన అంతర్గత పోరులో వేలాది మంది మృతి చెందారు. ఇరాన్ దేశంలో జరిగిన ఆందోళనలు ప్రపంచ దేశాలని కలవరబెట్టాయి. గల్ఫ్ దేశాలు జోక్యం చేసుకోవడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. లేదంటే ఇప్పటికే ఇరాన్లో అమెరికా సైనిక చర్య జరిగుండేది. కానీ గల్ఫ్ దేశాల మధ్యవర్తిత్వంతో భారీ ముప్పు తప్పింది. ఇరాన్లో జరిగిన ఈ ఆందోళనలకు కారణం ఎవరంటే అమెరికా అధ్యక్షుడి వైపే వేలు చూపిస్తున్నారు ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ. ఇక్కడ ఆందోళనలకు, ప్రాణ నష్టాలకు ట్రంపే కారణమన్నారు ఖమేనీ. అందుకే ఈ నిరసనలకు మద్దతిచ్చిన ట్రంప్ ను నేరస్తుడిగా పరిగణిస్తున్నామని తెలిపారు. ఇందులో అమెరికా కుట్ర దాగుందని, ఇరాన్ లో ఆధిపత్యం చెలాయించడమే వారి లక్ష్యమని మండిపడ్డారు ఖమేనీ. ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొన్న వారంతా అమెరికా కోసం పనిచేసిన వారే అన్నారు ఖమేనీ. విద్యా సంస్థలు, ప్రార్థనా మందిరాల్ని ధ్వంసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న మందుగుండు సామాగ్రిని ఆందోళనకారులు వినియోగించారని తెలిపారు ఖమేనీ. ఇక్కడ జరిగిన ఆందోళన కార్యక్రమాల్లో విదేశీయులు పాల్గొన్నారని, నేరస్తులు ఎవరిని విడిచిపెట్టేది లేదన్నారు ఖమేనీ. నిరసనలకు కారణమైన వారిపై కేసులు నమోదు చేయాలని ఆదేశించామని తెలిపారు.